నిజంగానే పులివెందుల ఎమ్మెల్యే జగన్కి మెమరీ లాస్ ఉండాలి, లేదా ఆయన రోజు జరిగే న్యూస్ అప్డేట్స్ తెలుసుకోకుండా అయినా ఉండాలి. లేకపోతే ఓడిపోయి నెల రోజులైనా కాకుండానే పదవి లేదనే ఉక్కపోత గురైపోతున్నారు. రాష్ట్రంలో ఏదేదో జరిగిపోతోంది అని గతంలో తామేమో సుభిక్షమైన పాలన అందించామని ఇప్పుడు మాత్రం హత్యలు, మానభంగాలు, దోపిడీలు పెరిగిపోయాయి అని ఒకటే ఏడుపు. శవాలతో రాజకీయాలు చేయటం పులివెందుల ఎమ్మెల్యే జగన్కి కొత్త కాదు. తాము బెడ్రూమ్లో నరికి చంపిన డెడ్ బాడీలను కూడా అవతలి వాడి కాంపౌండ్లో పడేసి రాజకీయంగా వాడుకొని ఇది ప్రత్యర్థుల కుట్ర అని గగ్గోలు పెట్టే రకం. చిన్నాన్న వివేక హత్య ఇందులో ప్రత్యేక ఉదాహరణ అని తెలుగు ప్రజలకే కాదు, ఏపీ రాజకీయాలు దగ్గర నుంచి ఫాలో అవుతున్న వారందరికీ జగన్ భాగోతం బాగా ఎరుకే. గత 5 ఏళ్ల పాటు రాష్ట్ర ముఖ్యమంత్రిని అన్న సంగతి మర్చిపోయి ఫ్యాక్షన్ లీడర్ మాదిరిగా ప్రత్యర్థులపై వేట కుక్కలని పంపించడం తప్ప రాష్ట్రానికి చేసిన మేలు ఏంటో జగన్మోహన్ రెడ్డి చెప్పగలరా? అప్పులు చేసి ప్రజలకి పప్పు బెల్లాలు పంచడం, నిలదీసిన వాళ్లపైకి సిఐడి, బూతుల నేతలని ఉసిగొల్పటమే జగన్ చేసిన మేలు. ఎన్నో ఏళ్లు శ్రమించి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్న డాక్టర్ అయినా, తన పార్టీ నుంచి ప్రజల అభిమానంతో గెలిచిన ఎంపీ అయినా, 14 ఏళ్లు సీఎంగా ఉంటూ తెలుగు ప్రజల కోసం శ్రమించిన చంద్రబాబు అయినా సరే జగన్ రెడ్డికి కోపం వస్తే కటకటాల వెనక్కి వెళ్లాల్సిందే. ఇలా 5 ఏళ్లలో చేసినవన్నీ మర్చిపోయి ఇప్పుడు శుద్ధపూస లెక్క అమ్మో హత్యలు, అమ్మో ప్రత్యర్థులపై పగ సాధిస్తున్నారు. రాజ్యాంగం ఎక్కడుంది? లా అండ్ ఆర్డర్ అమలు అవటం లేదు. కేంద్రం వద్దకి వెళ్తా, ఢిల్లీలో ధర్నాలు చేస్తాను, అందరూ కలిసి రండి, నేను పోరాటం చేయాలి అని అంటూ కేకలు పెడుతున్నారు. అయిపోయింది జగన్ రెడ్డి నీ గత చరిత్ర, తెలిసిన వాళ్ళెవరు నీ దరి చేరరు, నీ కేకల్ని పట్టించుకోరు. బ్లూ మీడియాను మాత్రమే చదివే అలవాటు ఉన్న జగన్ రెడ్డికి 5 ఏళ్లు ఏపీలో జరిగిన దారుణాలు గుర్తులేనట్టు ఉన్నాయి. మాస్కులు కావాలి అని అడిగిన డాక్టర్ సుధాకర్ను పిచ్చివాడిగా ముద్రవేసి ఆత్మహత్యకు పాల్పడేలా చేసినప్పుడు గోల పెట్టాల్సింది. అక్కను లైంగికంగా వేధిస్తున్నాడని ఓ వ్యక్తిని ప్రశ్నించిన 13 ఏళ్ల అమర్నాథ్ గౌడ్ను పెట్రోల్ పోసి తగలపెట్టినప్పుడు అధికారులను ప్రశ్నించాల్సింది. 5 ఏళ్ల పాటు గంజాయిని కేరాఫ్గా ఏపీనే మార్చేశారు. నేటి హత్యలకైనా అఘాయిత్యాలకైనా ప్రతి చోట గంజాయి దొరికేలా చేసిన నాటి ప్రభుత్వం నేరస్తులని ప్రోత్సహించేలా చేసింది. మీ సొంత ఎంపీ రఘురామరాజును చితక్కొట్టి ముసిముసి నవ్వులు జనాలు చూడలేదనుకున్నారా? భూ ఆక్రమణలు, వాలంటీర్ల అత్యాచారాలు, నేతల దందాలు ఇలా చాలానే ఉన్నాయి జగన్ గారు. 14 ఏళ్లు సీఎంగా ఉండి 15 ఏళ్లు ప్రతిపక్ష నేతగా ఉన్న వ్యక్తిని తన సొంత నియోజకవర్గానికి వెళ్లకుండా చేసిన ఘనత ఎవరిది జగన్? నాడు కుప్పం వెళ్లేందుకు నాటి ప్రభుత్వంతో పెద్ద యుద్ధమే చేయాల్సి వచ్చింది. ఆ సంగతి ప్రజలు ఎలా మర్చిపోగలరు? మీ ఎమ్మెల్సీ ఒకరు ఓ వ్యక్తిని చంపేసి డోర్ డెలివరీ చేశారు. అలాంటి వ్యక్తిని మీ వెంట ఎన్నికల ప్రచారాలకు తిప్పుకున్నారు. దాన్ని ఎలా మర్చిపోతారనుకున్నారు?
మీరు పాలించింది 5 ఏళ్ళు, అంటే 1800 రోజులకి పైగానే పాలించారు. అందులో మీరు చేసిన పాపాలు 1,80,000కి పైగానే ఉంటాయి. వాటిని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకునేలా మీ ప్రవర్తన ఉంది. ఇప్పటికే వాటితో విసిగిపోయిన ప్రజలకు మీకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. మళ్ళీ మళ్ళీ అవే తప్పులు చేస్తూ శవం కనిపిస్తే చాలు రాబందుల్లా వాలిపోయి ప్రభుత్వంపై దుమ్మెత్తి పోసే తీరు మార్చుకోకుంటే ఈసారి మీరు కూడా గెలవటం కష్టమే అవుతుంది. వినుకొండలో జరిగిన హత్య పూర్తి వ్యక్తిగత కక్షల కారణంగా జరిగిందని, దానికి రాజకీయ రంగు పులిమి లబ్ధి కోసం జగన్ ప్రయత్నిస్తున్నారు అని పల్నాడులోనే యావత్ రాష్ట్ర ప్రజలకి తెలుసు. అందుకే జగన్ గోలని లైట్ తీసుకుంటున్నారు ప్రజలు. గతాన్ని అంతా తొందరగా మర్చిపోయి ఇలా మాట్లాడుతుంటే ప్రజలకి మీరు జగనా గజనీనా అనే అనుమానం వస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.